జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావైలోని పద్దెనిమిదవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము. ఉందు మద కలిత్త నోడాద తోల్వలియన్ నంద గోపాలన్ మరుమగలే నప్పిన్నాయ్ కందం కమలుం కులలీ కడై తిరవాయ్ వంటెజ్జం కోలి అలైత్త నకాన్ మాధవి పందల్ మేల్పల్కాల్ కుయిలి నజ్జల్ కూవినగాన్ పంచార్ విరలి ఉన్ మైతునన్ పేర్పాడ చెద్దా మరైకయాల్ షీరార్ వలైయొలిప్ప వందు తిరువాయ్ మగిలిందేలో రెంబావాయ్. దీని యొక్క భావము, నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొల్పి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువమ్మా, కోళ్ళు వచ్చి కూయుచున్నవి, జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి. సుమా, నీవు నీ భర్తయును సరసల్లామునాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే యుందుము. దోషాపరణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకున్న భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువమ్మా అని గోపాంగనలు నీలాదేవి నీ పా ఈ పాశురములో మేలుకొల్పుచున్నారు అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో పంతొమ్మిదవ పాశురము దాని యొక్క భావము తెలుసుకుందాము.